హాయ్ అండి, అందరికీ నమస్తే. ములక్కాయ ఇవాళ చేసేది ములక్కాయ పులుసు. దానికి కావాల్సింది ఒక ములక్కాడ కోసి పెట్టుకున్నా, మూడు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, తాలింపు గింజలు, తగిన రుచి తగ్గట్టు ఉప్పు. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కోసి పెట్టినామండి. టమాటా టమాటా గైను చింతపండు పులుసులో పిసికి వేస్తా పులుసులాగా. అన్నీ కోసి పెట్టినానండి. ములక్కాయలు, ఉల్లిపాయలు వేసి, పచ్చిమిరకాయలు, పసుపు, కారం, ఉప్పు, కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. పొయ్యి ముట్టించాను, గిన్నె పెట్టిన. ఈ లోపల చింతపండు టమాటాలు నానబెట్టుకున్నాము. ములక్కాయలు ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపల నానబెట్టుకున్న చింతపండు టమాటాలు పులుసు తీసుకున్నాం. అదే మా అమ్మ చిన్నప్పుడు నాకు నేర్పిన కూర ములక్కాయల పులుసు. ములక్కాయల పులుసు అనొచ్చు, ములక్కాయల చారు అనొచ్చు. ములక్కాయ ముక్కలు ఉడికినాయండి, పులుసు పోసుకుందాం. పులుసు సరిపడానే నీళ్ళు పోసుకుందామండి. మరీ పులవకుండా పులుసు పోవాలి. ఇది చిన్నప్పుడు మా అమ్మ నేర్పింది నాకు ములక్కాయలు చారు. పులుసు పోసినా కాసేపు మరగబెట్టుకుందామండి. చారు మరిగిపోయింది, కింద దింపి తాలింపు పెట్టుకున్నాం. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకున్నాం. గిన్నె వేడెక్కింది, రెండు స్పూన్ నూనె పోసుకున్నాం. నూనె వేడెక్కిందండి, ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు వేగిన తాలింపులు వేసుకుందాం. చిటికెడు పసుపు, కరివేపాకు వేసుకున్నాం, కొత్తిమీర కరివేపాకు.
తాలింపు వేయకండి, పొయ్యి కట్టేసి ములక్కాయ పులుసు పోసు.
భలే భలే వాసన వస్తుంది.
అంతేనండి, ములక్కాయ పులుసు రెడీ. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.